రాష్ట్ర పార్టీ అధ్యక్షులు గౌరవశ్రీ పి.వి.ఎన్.మాధవ్ గారు నంద్యాల జిల్లా పర్యటనకు రావడం జరుగుతూ ఉంది. వారు అధ్యక్షులైన తర్వాత మొట్టమొదటి పర్యటనే రాయలసీమను ఎన్నుకోవడం, అందులో భాగంగా నంద్యాలకు రావడం జరుగుతూ ఉంది. ఈ నంద్యాలకు రావడం, రాయలసీమ టూరే ఎన్నుకోవడానికి ముఖ్య కారణం రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని బూత్ స్థాయి నుంచి కూడా బలోపేతం చేయడం, కూటమి ఒప్పందంలో భాగంగా పార్టీకి కేటాయించబడిన సీట్లు ఎమ్మెల్యే, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, కౌన్సిలర్లు కానీ, లోకల్ బాడీకి సంబంధించిన ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ సత్తా చాటే విధంగా పార్టీ కార్యకర్తలను నిర్మాణాన్ని బలోపేతం చేయడమే లక్ష్యంగా ఈ పర్యటన సాగుతూ ఉంది. అంతేకాకుండా భారతీయ జనతా పార్టీ ద్వారా రాయలసీమలో ఏ రకమైన అభివృద్ధికి అవసరమైన సమస్యలు ఉన్నాయి, సమస్యలను గుర్తించడం, ఆ సమస్యలపై స్పందించి కూటమి ప్రభుత్వం ద్వారా సమస్యలను పరిష్కరించడం ఇందులో ఈ పర్యటన ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగానే నంద్యాలకు రావడం జరుగుతుంది. సంస్థ జరగడం, వారు ఈ పర్యటనకు రావడంలో ముఖ్య ఉద్దేశం పూర్తి స్థాయి కార్యకర్తలను తయారు చేయడమే లక్ష్యంగా, రాయలసీమ అభివృద్ధి ధ్యేయంగా ఇంతవరకు గత పార్టీలు, గతంలో పాలించిన అన్ని పార్టీలు కూడా రాయలసీమలో అనేక రకాల సమస్యలు ఉన్నా కూడా సమస్యల మీద స్పందించకపోవడం, కేవలం పేపర్ వరకు ప్రకటనల వరకే ఆగిపోవడం అభివృద్ధి అనేది జరుగుతూ ఉంది. ఉదాహరణకు దాదాపుగా 2017 ప్రకటించి అమృత్ స్కీమ్ నంద్యాలలో నత్త నడకను నడుస్తూ 8-9 సంవత్సరాలకు కానీ పూర్తిగా ఫలితాలు రాలేదు. అందులో భాగంగా కేంద్రం నుంచి వస్తున్న నిధులు ఇప్పుడు జాతీయ రహదారులు కానీ, రైల్వేల అభివృద్ధి కానీ, గ్రామాల్లో ఇది కేంద్రం నిధులతోనే గ్రామాల్లో చూస్తే సిమెంట్ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, మరుగుదొడ్లు కానీ, నివాస గృహాలు కానీ, పెన్షన్లు కానీ, ఉపాధి హామీ పథకం పనులు కానీ, ఉచిత రేషన్ కానీ ఎన్నో రకాలుగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం చేత మాత్రమే ఈ నిధులతో కొనసాగుతుందని చెప్పి మీకు అందరికీ కూడా తెలుసు. కానీ ఆ కార్యక్రమాల వివరాలు, ఆ పథకాలు కూడా ప్రజలకు చేరడానికి కొంత గ్యాప్ ఉన్న కారణంగా రాష్ట్ర అధ్యక్షుల వారు రావడం, మార్గనిర్దేశం చేయడం, కింది స్థాయి వరకు కూడా కేంద్రం ఇస్తున్న నిధులు, అందుతున్న పథకాల ఫలితాలు కూడా ప్రజలకు తెలిసేలాగా చేయడమే.